Hi hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అయితే మన తెలంగాణలో అయితే కొత్తగా ఎవరైతే ration card పొందాలనుకుంటున్నారో వాళ్ళకైతే మరోసారి శుభవార్త అయితే చెప్పబోతుంది ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు ఏ పథకం తీసుకొచ్చినా దానికైతే తెల్ల ration card ఉండాలని అయితే ప్రత్యేకంగా రూల్స్ అయితే పెడుతుంది కదా. సో చాలామందికి అయితే మన దా తెలంగాణలో ration cards అయితే లేవు. వాళ్ళకైతే అప్లై చేసుకోవడానికి మొన్నటిదాకా అయితే చాలా ఇబ్బంది అయితే అయింది. సో అప్లై ఎలా చేసుకోవాలి దాని గురించి, అలాగే ఈ ration card వల్ల మనకి బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే మనైతే కొత్తగా ఎవరైతే ration card పొందాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ వీడియో అయితే చూడండి, వాళ్ళకైతే మంచి యూస్ఫుల్ అయితే ఉంటుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది కాబట్టి, అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికైతే ration card లేదో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వీడియోని లైక్ అండ్ షేర్, అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అనేక పథకాలు ఏమేమి ఉన్నాయో అన్నిటికీ మనకి ration card అనేది లింక్ పెట్టడం అయితే జరిగింది. సో అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు ration card లేని ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకైతే ఈసారి చాలా అంటే నష్టాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రతి దానికి ration card లింక్ పెట్టడంతో చాలా వరకు అయితే అనర్హులు అయితే మిగిలిపోతున్నారు. సో వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్తగా ration card ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళకైతే మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటి నుంచి మనకైతే ఆ ration card అయితే రాబోతుంది, దాంతోపాటు ration card వల్ల బెనిఫిట్స్ ఏంటని చెప్తాను. ఈ నెల ఆగస్టు ఐదో తారీఖున వచ్చేసి ఎవరైతే కొత్తగా ration card పొందాలనుకుంటున్నారో ఐదో తారీఖు నుంచి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అదే రోజున వచ్చేసి మన ఛానల్లో మనం ఒక వీడియో అయితే పెడదాం, ఎలా అప్లై చేసుకోవాలనేది, దానికి how to apply అనేది. సో అదే ఐదో తారీఖు నేను వీడియో కూడా తీసుకొస్తున్నాను. అలాగే రేషన్ కార్డుతో వచ్చేసి మనకి మహాలక్ష్మి పథకం కానీ, ఇప్పుడు రైతు భరోసా, రైతు రుణమాఫీ అన్నిటికీ ఏదైతే పథకాలు ఉన్నాయో అన్నిటికైతే ration card అయితే లింక్ అయితే పెట్టింది. కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరు ration card అయితే తీసుకోవాలి. రేషన్ కార్డుతో వచ్చేసి మనకైతే అన్ని పథకాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు తెల్ల ration card అయితే అర్హత ఉన్న వాళ్ళు అందరూ పొందాలని నా అభిప్రాయం. మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మనకైతే రైతు రుణమాఫీ, రైతు భరోసా పైన సమస్యలు ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే ఇంతే. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ని ఎవరికైతే ration card లేదో వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. So thank you for watching friends. జై హింద్.